హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు నేను మీ అందరి కోసం చేసే రెసిపీ పులిహోర.
వివాహ భోజనంబు.
ఫస్ట్ అయితే మన నిమ్మకాయ పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. పల్లీలు, నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ అలాగే రెండు నిమ్మకాయలు అనమాట. మీ రైస్ క్వాంటిటీని బట్టి నిమ్మకాయలు తీసుకోండి. తర్వాత గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర అండ్ దాంతోపాటు పల్లీలు, నానబెట్టుకున్న శనగపప్పు వేసి, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ అలాగే మన కరివేపాకు, దాంతోపాటు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. అండ్ మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అల్లం ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి తర్వాత నిమ్మకాయ రసం వేసేసుకోండి. నిమ్మకాయ రసం అనేది ఇప్పుడే వేసుకోవాలండి. అందరూ అన్నంలో వేసుకుంటారు, లేదంటే ఫస్టే కలిపి పెట్టుకుంటారు. అలా చేయొద్దు. తాలింపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు నిమ్మకాయ రసం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లో ఈ తాలింపును వేసేసి మంచిగా కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా కరివేపా సారీ కొత్తిమీర వేసేసుకొని తినేసేయడమే, అంతే. చాలా సింపుల్. కొంతమంది తెలియక ఏం చేస్తుంటారంటే నిమ్మకాయ రసం ముందే కలిపి పెట్టుకుంటారు. అలా చేయొద్దు, తాలింపులోనే వేసేసుకోవాలి నిమ్మరసం, బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.